జై శ్రీ దాదాజీ. మహామౌన గురువు హిమాలయ మహాయోగి కథ. హిమాలయాల్లోని ఒక ఆది మానవులు కూడా చేరలేని అంతరించిపోయిన గుహ. గురువు పేరు పరమయోగి శ్రీ వశిష్ఠానంద బాబాజీ. ఒక యువకుడు, పేరు అర్జున్. ప్రపంచపు వేదనలతో విసిగి జీవితం అర్థంలేని వ్యర్థమైనదిగా మారిపోయిందనే భావనతో హిమాలయాలకు వెళ్లాడు. చదువుకున్నాడు, ఉద్యోగం చేశాడు, డబ్బు సంపాదించాడు. కాని ఒక మానసిక శూన్యత అతన్ని పట్టి పీడిస్తోంది. అతనికి తెలిసింది, హిమాలయాల్లో ఎక్కడో ఒకచోట శూన్యస్థితిలో ఉన్న గురువు ఉన్నారని. ఆ గురువు మాట ఒక్కటే చాలు, మనిషి జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుందంటూ. అర్జున్ వారిని వెతకటం మొదలుపెట్టాడు. మంచు, ఆకలి, చీకటి, కఠిన పరిస్థితుల మధ్య నడుస్తూ చివరికి ఒక గుహ వద్దకు చేరాడు. అక్కడ అతనికి ఓ మహాయోగి దర్శనమిచ్చారు. కంటి చూపుతోనే అపారమైన శాంతిని ప్రసాదించే వృద్ధుడు. ఆయనతో అర్జున్ ఇలా అన్నాడు: ఓ గురుదేవా, నాకు జీవితం అర్థం కావడం లేదు. ఏమిటి జీవితం? ఎందుకు ఈ తాపత్రయం? నాకు మార్గం చూపండి. గురువు ఒక్క మాట అన్నాడు: నీకు అన్నీ తెలుసు, కాని నీవు నిన్ను తెలుసుకోలేదు. అర్జున్ ఆశ్చర్యపోయాడు. నన్ను తెలుసుకోవటమంటే ఏంటి అని అడిగాడు. గురువు మౌనంగా చూశాడు. వెచ్చని మౌనం, మహామౌనం. ఆ మౌనంలోనే జీవితం గురించిన సత్య దర్శనం జరిగింది. ఇన్నాళ్లుగా నువ్వు నీ గురించి బయటి అభిప్రాయాలపై ఆధారపడ్డావు. ప్రజలు నీ గురించి ఏమనుకుంటారో అదే నీ స్వీయ అవగాహనగా మారింది. వాస్తవానికి నీవు ఏ రూపానికి, నిర్వచనానికి అతీతుడవు. నీవు కేవలం శుద్ధ సాక్షివి, నిత్య ఆనంద స్వప్రకాశ పూర్ణుడవు. ఇదే నీ అసలు ఉనికి, ఇదే పరమార్థం. అర్జున్ రోదించేశాడు. ఏమీ అర్థం కాలేదు. కాని మనసు శాంతంగా మారింది. కాలం గడిచింది. ఆ యువకుడు ఇప్పుడు ఒక సాధారణ జీవితాన్ని గడుపుతున్న సాధువుగా మారిపోయాడు. ఉద్యోగంలోనే ఉన్నాడు, కాని లోపల పూర్తిగా నిర్మలమైన శాంతి ఉంది. గురువు చెప్పిన నీ అంతరాత్మనే నీకు గురువు అన్న మాట అతని జీవన సూత్రంగా మారింది. జీవితానికి దారి చూపిన మహాయోగి బోధనలు. బయటి ప్రపంచం సమస్య కాదు, మనం దాన్ని చూసే దృష్టికోణమే అసలు సమస్య. మనకు కావలసింది జ్ఞానం కాదు, జ్ఞానంలో విశ్రాంతి. ఒక గురువు ఒక మాటతో లేదా ఒక మౌనంతో మనిషిని వెలుగులోకి నడిపించగలడు. గురువు చెప్పిన పరమార్థం. గురువు శరీరంతో కాక శక్తితో దారి చూపుతాడు. జీవితం బయట కాదు, మన లోపల ఉంది. శూన్యంలోనూ బోధ ఉంది. జై శ్రీ దాదాజీ.